ఇరవై రెండు ఇరవై ఐదు గురువారం ఉరుకుంద ఈరన్న స్వామి, షిరిడి సాయిబాబా స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. టమేటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు. టమేటాలు ఫుల్ డౌన్ అయిపోయినాయి, ఏం సినిమా ఏంది లేదు. టమేటా మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీనీస్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఎర్రగడ్డలు వెంకటేశ్లో ఎర్రగడ్డలు ఏం రేటు? వెంకటేశ్లో వెంకటే ఎర్రగడ్డలు మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. అవతల వచ్చి కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు బ బషా ఉర్లగడ్డలు ఏం రేటు? కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ఉర్లగడ్డలు.
కేజీ పదే టమాటాల ఆఫర్.
చాంద్ బషా క్యాప్సికమ్ ఏం రేటు? కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు క్యాప్సికమ్. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యాప్సికమ్. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు ముల్లంగి. కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ ఒక్క కాలీఫ్లవర్ ముప్పై రూపాయలు, బిగ్ కాలీఫ్లవర్. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇరవై రెండు ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best, God bless you for all. వంకాయలు వచ్చి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. అదొక్కటి మర్చిపోయాను. ఓకే.